Nellore నగరంలోని స్థానిక నలభై ఆరవ డివిజన్ కార్పొరేటర్ వేలూరు మహేష్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలు, నాయకులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ విజయం అందనంత మాత్రాన అధైర్యపడవద్దని, ప్రజలకు అందవలసిన పథకాల కొరకు పోరాడుదామని, ప్రజల పక్షాన నిలబడదామని, కావున కార్యకర్తలు, నాయకులు ధైర్యంతో ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నలభై ఆరవ డివిజన్ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నిన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మన రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన ఎంత కూడా మన రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలిసిన విషయమే. నిజంగా ఈరోజు మన రాష్ట్రంలో ప్రతి ఒక్క అమ్మలు కావచ్చు, అవ్వ తాతలు కావచ్చు, అక్కలు కావచ్చు, చెల్లెమ్మలు కావచ్చు, తమ్ములు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు మనకు ఏర్పడే ప్రభుత్వాన్ని నిర్మి నిర్మించింది మన రాష్ట్ర ప్రజలు. ఈరోజు మనం ఏం చేసాము, ఎంత చేసాము మంచి అనేది పక్కన పెడితే, ఈరోజు ప్రజలు ఎవరికి వారు నిర్ణయం తీసుకొని వారు ఈరోజు నిజంగా ఓటు హక్కుని నిర్ణయించుకొని ఈరోజు ఓటు వేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రం అంతా కూడా కొత్త ప్రభుత్వానికి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా అవకాశం ఇచ్చారు. మేమందరం కూడా దానికి మేము స్వాగతిస్తున్నాం. కానీ ఒకటే చెప్తున్నాం, మనం గడిచిన ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సంక్షేమ పథకాలని ఎన్ని ఇచ్చారో ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలకు తెలుసు. అలాగే ప్రతి అవ్వ తాతకి ఒకటో తేదీ టెన్షన్గా అరవై నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు పెన్షన్లు అవ్వాతాతలకి ఇంటికి వచ్చి ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి అక్క చెల్లెలకి చేయూత జరిగింది, ఆసరా ఇవ్వడం జరిగింది, అమ్మఒడి జరిగింది. అయినా కానీ ఈరోజు ప్రజలు పథకాలన్నిటి కూడా పక్కన పెట్టి ఈరోజు వాళ్ళు కొత్తని ఎత్తుక్కున్నందుకు మన రాష్ట్ర ప్రజలందరూ కూడా వాళ్ళు ఎవరిని కూడా తప్పుపడడం లేదు. మేము ఒకటే చెప్తున్నాం, ఎవరైనా సరే మనకు కావాల్సింది మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్కి సంక్షేమం కావాలా, పథకాలు ఇవ్వాలా, ప్రతి ఒక్క పేదవాడిని మనం అందరం కూడా చూసుకోవాలని చెప్పినాను. ఇదే క్రమంలో గతంలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసి క్షుణ్ణంగా చూసి ఆ రోజు పేదవాళ్ళకి పలాని పలాని కావాలా సంక్షేమ పథకాలు అని చెప్పిన ఎన్నో పథకాలు అందించారు. అయినా కానీ ఈరోజు కొత్తదనాన్ని ఎత్తు ఎత్తుక్కున్న మన ప్రజలందరూ కూడా వారికి ఒకటే చెప్తున్నాం, ఖచ్చితంగా మిమ్మల్ని ఎవరిని కూడా తప్పుపట్టడం లేదు. ఎందుకంటే మనం ఎంత చేసినా కానీ ఎంతో అంతో ఎంతో కొరత ఉంటుంది. ఆ కొరత ఈరోజు ఏం జరిగిందో ఏమో తెలీదు. మన రాష్ట్ర ప్రజలందరూ కూడా దాన్ని పక్కన పెట్టి కొత్తదనం కావాలని చెప్పని అనుకున్నారు. సంతోషం. రాబోయే ప్రభుత్వానికైనా కానీ ఒకటే చెప్తున్నాం, మీరందరూ కూడా ప్రతి పేదవాళ్ళ పక్కన పక్షాన నిలబడి ప్రతి పేదవాడికి మీరు వారికి ఏం కావాలో ఆ సంక్షేమ పథకాలన్నిటి కూడా, ఇప్పుడు వస్తున్న పథకాలన్నిటి కూడా ఏ ఒక్కటి కూడా నీరు కార్చకుండా మీరు ఎన్ని కూడా అమలు చేసి ఖచ్చితంగా రేపు మీరు వచ్చినా కానీ ప్రతి అవ్వ తాత కావచ్చు, ప్రతి అక్క చెల్లెలు కావచ్చు, ప్రతి ఒక్కరికి పిల్లలు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు జరుగుతున్న సంక్షేమ పథకాలన్నీ కూడా పథకాలన్నిటి కూడా అమలుపరచాలని చెప్పి కోరుకుంటూ, కొత్తగా మీరు బలపరిచిన పథకాలన్నిటి కూడా మీరు బలపరచాలా, వాళ్ళందరికీ కూడా ప్రజలందరికీ కూడా పేద ప్రజలందరికీ కూడా అందే విధంగా చేయాలని చెప్పి కోరుతున్నాం. అలాగే ఈరోజు మా nellore నగర ప్రజలందరూ కూడా ఒకటే చెప్తున్నాం, ఎవరు కూడా నిర్వచపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రభుత్వాలు అనేది కొత్త కాదు, మనం ఎన్నో ఏళ్ల తరబడి చూస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఎన్నో ప్రభుత్వాలు మారిన ప్రభుత్వాలు ఉన్నాయి. ఈరోజు మనమే కాదు, గతంలో రెండు వందల తొంభై స్థానాలకి రెండు వందల తొంభై నాలుగు స్థానాలకి ఆ రోజు పోటీ చేస్తే ఇరవై స్థానాలే కేవలం కాంగ్రెస్కి వచ్చిన పరిస్థితి ఉంది. ఆ రోజు రెండు వందల డెబ్బై స్థానాలు టీడీపీ గవర్నమెంట్కి వస్తే ఆ రోజు కూడా మళ్ళా తర్వాత కొత్తగా కొత్త ప్రభుత్వం ఎన్నుకున్న పరిస్థితి ఉంది. అలాగే ప్రతి ఒక్కరికి కూడా కొత్తదనాన్ని ఏర్పరచుకోవడంలో తప్పు లేదు. కానీ మేము కోరేది ఒకటే, ప్రతి ఒక్కరికి కూడా చెప్పినట్టు చెప్పినట్టుగా అమలు చేయాలి. First point. Second point, మా వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మా అభిమానులు ప్రతి ఒక్కరు ఒకటే చెప్తాం, మనం ఎవరం కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను ఇప్పుడు చెప్పినట్టు గతంలో ఎన్నో ప్రభుత్వాలు మనం చూసాం. ఈరోజు కొత్త కాదు. ఈరోజు ఈ ప్రభుత్వం వస్తుంది, మళ్ళా రేపు ఇంకో ప్రభుత్వం వస్తుంది. కానీ మనం ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఏం చేసినా కానీ ప్రజలకి అందరూ కూడా మనం అందరం కూడా వారధిగా ఉండాలి, వారధిగా ఉండి పనిచేయాలని చెప్పని మేమైతే నిజంగా కోరుతున్నాం. అలాగే నేను చెప్తున్నాను, ఈరోజు nellore నగరంలో ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్సీపీకి కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకి, అభిమానులకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే శక్తివంచగా మనం కృషి చేసాం, మనం పనిచేసాం. అయినా కానీ ప్రజలు తీర్పిది. ప్రజల తీర్పును ఎప్పుడు కూడా ఎవడు కూడా మనం కాదనడానికి లేదు. ఎందుకంటే మనం సుప్రీం అనేది మనం కాదు, ప్రజలే సుప్రీం. ఎప్పుడు కూడా ఈరోజు మనం ప్రజల తీర్పుని మనం ఆహ్వానించాలా, ఆస్వాదించాలా. అదే క్రమంలో ఖచ్చితంగా మేము కూడా వచ్చే ప్రభుత్వానికి కూడా ఒకటే చెప్తున్నాం, మా ప్రజలకు ఎప్పుడు కూడా మీరు అండగా ఉండాలి. ఎప్పుడు కూడా మనం దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం కష్టపడి పని చేస్తాం, ప్రజాసేవలో ఉండేవాళ్ళం. మనం ఎప్పుడు కూడా దేనికి కూడా ఆశించేవాళ్ళం కాదు. ఈరోజు ఇంత ధైర్యంగా మీరు కొత్త గవర్నమెంట్ ఏర్పాటు చేసుకొని ఇంత ఘన విజయం సాధించి మీరందరూ కూడా nellore రాష్ట్రం అంతా వచ్చినా కానీ ఈరోజు నేను nellore నగరం నుంచి గళం ఇప్పి చెప్తున్నానంటే మేము ఎప్పుడు కూడా నిత్యం ప్రజల్లో ఉండేవాళ్ళం, ప్రజల కోసం పనిచేస్తాం. ఎందుకంటే ప్రజలే ఈరోజు సుప్రీం. ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు తీర్పు ప్రజలది, నాయకులది కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డిని చూడలేదు, అనిల్ కుమార్ రెడ్డిని చూడలేదు, విజయసాయి రెడ్డిని చూడలేదు, ఖలీల్ అహ్మద్ చూడలేదు, మహేష్ని చూడలేదు. ఎవరిని చూశారు? వాళ్ళ ఒక అభివృద్ధి, వారికి ఏం కావాలనుకున్నారు. ఈరోజు ఇది, రేపు ఇంకొకటి. ఖచ్చితంగా చెప్తున్నాను, రేపు ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పడవచ్చు, రేపు ఇంకో ప్రభుత్వం. కానీ ఎప్పుడు కూడా మనం ప్రజలకి ఇదిగా ఉండాలా, ఎప్పుడు కూడా ప్రజల్ని ఇబ్బంది పెట్టేకరంగా. గతంలో జగన్మోహన్ రెడ్డి ఎలాగా పార్టీని చూడలేదు, మతం చూడలేదు, కులం చూడలేదు. ప్రతి ఒక్కడికి, ఎవరికైనా పేదవాడు ఉన్న వాడికి ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించిన ఘనత ఆ రోజు జగన్మోహన్ రెడ్డి. సేమ్ అలాగే ఈరోజు కూడా మీరందరూ కూడా, ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క అభివృద్ధికి పాటుపడాలా, వాళ్ళ యొక్క సంక్షేమ పథకాలన్నిటికీ మీరు అమలుపరచాలా, ప్రజలకి ఎప్పుడు తోడు ఉండాలని చెప్పని మేము కోరుకుంటూ.